హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి. ఈరోజు మన వీడియోలో
అన్నంతో వడలు చేసుకోవడం ఎలాగో చూద్దాం. అన్నం తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న అన్నం పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం అండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ పిండిని రెడీ చేసుకుందాం. ఈ అన్నం పేస్ట్లో ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వ, ఒక గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకుందామండి టీ గ్లాస్తో. ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్కలు, 4 పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని ముక్కలు వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, ఒక అర స్పూన్ కారం వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న పిండిని ఇలా వడల్లా చేసి నూనెలో వేసుకుందాం. ఇలా వేగిన వడల్ని రెండో వైపు తిప్పుకుందాం. చాలా క్రిస్పీగా ఉంటాయండి, పిల్లలు బాగా ఇష్టపడతారు. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చండి అన్నం వడల్ని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పప్పులు ఏ నానబెట్టిన అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి అన్నంతో ఇలా వడలు వేసుకుని ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, నా ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.